వారాల తరబడి పడుతుందా ఈ నీళ్లు తోడటానికి?
సార్ అసలు అది కంటిన్యూ ప్రాసెస్. అమరావతి వీళ్ళు ఈ 14 నెలల్లో ఏదైనా కంటిన్యూగా పథకాన్ని అమలు చేశారంటే అమరావతిలో ఎత్తిపోతల పథకం, నీటిని ఎత్తి తోడేసేటటువంటి పథకం.
ఎత్తిపోతారు.
నేను చెప్పవసరం లేదు సార్. ఇప్పుడు 13 ప్యాకేజీలుగా 5,944 కోట్లతో అమరావతి వరద సమస్యను నివారించడానికి 6,000 కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు.
అవును,
అంటే ఆల్రెడీ అమరావతి అనేది వరద ముంపు ప్రాంతం అని ఒప్పుకున్నట్టే కదా వాళ్ళు. అది వరద ముంపు గురి కాకుండా అది సార్ వరద
ఒప్పుకోవడం ఏంటి, నిపుణులే చెప్పారు కదా, శివరామకృష్ణ కమిటీ కూడా చెప్పింది, ఎందుకు అక్కడ డబ్బు ఇచ్చేస్తారు.
అది శివరామకృష్ణ కమిటీ చెప్పింది, అయినా వాళ్ళు వినకుండా ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూగా వరద, ఏ చిన్న వర్షం వచ్చినా కూడా అక్కడ నీళ్ళు నిలిచిపోతుంది. సో ప్రపంచ స్థాయి రాజధాని నగరం అని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అంటున్నాడో ఆ ప్రపంచ స్థాయి రాజధాని నగరానికి బాహ్య ప్రపంచంతో కట్ అయిపోతుంది. సురక్షితంగా అమరావతి అని చెప్పి నిన్న కూడా ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టి దాన్ని కవర్ చేసుకోవాలని ప్రయత్నిస్తానే సురక్షితంగా అమరావతి అని రాశారు సార్.
సురక్షితంగా అని రాశారా?
నాకు ఆశ్చర్యం కలిగింది.
ఓకే.
సురక్షితంగా అమరావతి అనేసి ఒక నీళ్లు లేనటువంటి 3 ఫోటోలు వేశారు. నీళ్ళు అంటే గండి పడింది కాబట్టి ఐకానిక్ టవర్లోకి నీళ్ళు వస్తున్నాయి అంట. గండి ఒక రోజు పట్టింది సార్.
గండి ఎందుకు పడింది?
ఎక్కడన్నా గండి పడి వర్షం వస్తే ఒక రోజు వస్తుంది, రోజు గండి పడదుగా.
అవును అవును
రోజు నీళ్ళు ఎత్తి తోడుతున్నారని అంటే ఆ ప్రాంతం అనుకూలంగా లేదనేది. మేము ఇక్కడ అమరావతికి మేము వ్యతిరేకం కాదు. అమరావతి ప్రాంతంలో మీరు అక్కడ ఆ నిర్మాణాలు చేపడుతున్నారు కదా, దానికి వ్యతిరేకం. దీన్ని మీరు అన్న సచివాలయమో లేదంటే already high court, assembly already ఉన్నాయి.
అవును,
ఇంకేదన్నా భవనాలు ఏదైతే నిర్మించాల్సి వస్తే మీకు రోడ్డుకి యువతల నాగార్జున యూనివర్సిటీ సైడ్ ఇంకో చోట ప్రభుత్వ భూమి దగ్గర ఒక 500 ఎకరాల్లోనో ఏదో నిర్మాణాలు చేపడితే అయిపోయేది.
అయిపోయింది,
కేవలం 6,000 కోట్లే ఏది వరద నివారణ కోసమే ఖర్చు పెడతామంటున్నారంటే 6,000 కోట్లకి వడ్డీ ఎంత?
అసలు ఈ బిల్డింగ్లోనే అయిపోయాయి 6,000 కోట్లతోటి.
6,000 కోట్లకి అయిపోయేది. 400 కోట్లతో జగన్ గారు ఋషికొండలు ఎంత అద్భుతమైన భవనం కట్టాడు.
అవును అవును.